అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పార్టీలు మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు జలక్ల మీద జలక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. ఓవైపు కాంగ్రెస్ హైకమాండ్ కూడా డైనమాలో పడ్డది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినప్పుడు అధిష్టానం రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినటువంటి నేపథ్యంలో హైకమాండ్ అట అసలు మీరు ఎందుకు ఎమ్మెల్యేలను తీసుకున్నారు, తీసుకోవడానికి గల కారణం ఏంది? ఆల్రెడీ 66 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 65 మంది ఉన్నారు. ఈ 65 మందిలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటి ప్లస్ అయింది, దాదాపు 66 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 66 మంది ఎమ్మెల్యేలు ఉండగానే మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి ఇంకా 10 మంది ఎమ్మెల్యేలు ఎందుకు తీసుకున్నారు? ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పెంట కాస్త ఇప్పుడు మన మెడకు చుట్టుకున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అందరూ ఉన్నారు, ఇప్పుడు డైనమాలో పడ్డరు. పోనీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఏమైనా ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను ఇది వదిలిపెట్టేటటువంటి అవకాశం ఉందా అంటే వదిలిపెడతలేదు. ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టాం, వాళ్ళపైన అనర్హత వేటు పడాల్సిందే, వేరే ఆప్షన్ లేదు, ఎంతటికైనా మేము తెగిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కొంత ముందడుగేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆఖరికి హరీష్ రావు, కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు దాకా పోయినారు. సుప్రీంకోర్టులో రెగ్యులర్ పిటిషన్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేల పైన, ఒకటేమో తెల్లం వెంకట్రావు, ఇంకొక ఆయన కడియం శ్రీహరి, ఇంకొక ఆయన దానం నాగేందర్, ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన పిటిషన్ దాఖలు చేసి ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు ఇంకా మిగిలినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేల పైన కూడా పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కాస్త కాంగ్రెస్ లో ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు పార్టీకి రాజీనామా చేసేటప్పుడు మా ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి, ఎందుకంటే మా పార్టీలో గెలిచిరు కాబట్టి. నిజంగానే వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమ ఉంటే మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు పైన పోటీ చేయాలి కదా. మరి మా పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో ఎట్లా పదవిని ఎంజాయ్ చేస్తారని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కాస్త సుప్రీం కోర్టు దాకా పోయేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఈరోజు సుప్రీం కోర్టులో వాదనలు కూడా నడిచినటువంటి పరిస్థితి. సుప్రీం కోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ బెంచ్ మీదకి వచ్చింది. So supreme court speaker sir పైన కొంత కోపడ్డరట, ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి కార్యక్రమం చేసినట్టు సీరియస్ అయినారు సుప్రీం కోర్టు. మీకు ఇంకా ఎన్ని రోజులు టైం కావాలి? దాదాపు వీళ్ళు పార్టీలు మారు 10 నెలలు అవుతుంది, 10 మంత్స్ అవుతుంది. 10 మంత్స్ నుండి మీరు ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు. హైకోర్టులో కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం తెరపైకి వచ్చింది. హైకోర్టు కూడా చెప్పింది, మీరు వీళ్ళ పైన డిసిషన్ తీసుకోండి, అనర్హత వేటు వేసేటటువంటి అవకాశం మీ చేతిలోనే ఉంది, మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి హైకోర్టు చెప్పినప్పటికీ కూడా స్పీకర్ ఎందుకు నిర్ణయం తీసుకోలేదు, మీరు ఎందుకు డిలే చేస్తున్నారని చెప్పి ఏది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి న్యాయవాదిని అడిగితే ఎమ్మెల్యేల తరపున వాదిస్తున్నటువంటి న్యాయవాది చెప్పిండట, సార్ మాకు ఇంకా టైం కావాలి, కొంచెం టైం తీసుకుంటే ఇంకా ఎంత టైం కావాలి, దేనికి టైం కావాలి మీకు అని చెప్పి కొంత కోర్టు అక్కడ ఉన్నటువంటి ఆ లాయర్ పైన కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసినది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి సుప్రీం కోర్టు పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేల పైన సీరియస్ గా ఉన్నారు. సుప్రీం కోర్టు చాలా ఆగ్రహంతో ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వ్యవహారం అంతా అర్థమైపోయింది. ఓవైపు కాంగ్రెస్ హైకమాండ్ కూడా కొంత క్లారిటీ వచ్చినట్టే లెక్క.
కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇప్పుడు డైనమాలో పడ్డారట. I mean BRS నుండి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఒక కొలీక్ వచ్చారు. ఆ కొలీక్ ఏంటంటే కడియం శ్రీహరి మాట్లాడినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. కడియం శ్రీహరి తన స్టేషన్ ఘన్పూర్లో ఆయన ఒక మీటింగ్ లో పాల్గొంటూ ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్ లో ఆయన అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిస్కషన్ వచ్చినప్పుడు మాట్లాడిండు. అవునండి, ఒకవేళ అనర్హత వేటు కనుక నా మీద పడితే, ఒకవేళ స్టేషన్ ఘన్పూర్లో కనుక ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలకు నేను హ్యాండిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఉప ఎన్నికలు ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నా, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ పోటీ చేస్తా అని చెప్పి కడియం శ్రీహరి ఓపెన్ గా ఒప్పుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎందుకంటే కడియం శ్రీహరికి ఆల్రెడీ సిచ్యువేషన్స్ మొత్తం అర్థమైపోయినాయి. బీఆర్ఎస్ వాళ్ళు వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదు, మాకున్నటువంటి ఆప్షన్ వల్ల మేమే ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలి, లేకపోతే మేము బీఆర్ఎస్ పార్టీలోకి పోవాలి. బీఆర్ఎస్ పార్టీలో పోదామంటేనేమో ఒక్కోళ్ళు ఇద్దరు పోతే రానిచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎమ్మెల్యేలు ఒక క్లారిటీలోకి వచ్చిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఏం క్లారిటీలోకి వచ్చిర్రు? ఈ ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి పెద్ద టెన్షన్ ఏంది ఇప్పుడు అంటే, ఎమ్మెల్యేలకు సీన్ మొత్తం అర్థమైపోయింది. ఒకవేళ పుసుక్కున మా పైన అనర్హత వేటు పడితే మళ్ళీ మేము గెలుస్తామా లేదా, మా దుకాణం ఏమైనా బంద్ అవుతుందా లేదా అనేటటువంటి ఒక ఆలోచనలో పడ్డారు. కాబట్టి ఈ 10 మంది ఎమ్మెల్యేలు, పార్టీలు మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ కొంత క్లారిటీకి వచ్చిరట. అందరం కలిసి ఒకేసారి మాట్లాడుకొని బీఆర్ఎస్ పార్టీలోకి పోదాం, ఎట్లయితే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినామో ఈ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోదాం, బ్యాక్ టు బీఆర్ఎస్, ఈ పని చేద్దాము, లేకపోతే మనల్ని కేసీఆర్ వదిలిపెట్టేటటువంటి అవకాశం కనబడతలేదు, మనం ఎట్లనో అట్లా కాంగ్రెస్ లోకి వచ్చినాం, ఇప్పుడు బతిలాడో ఏదో ఒకటి చేసి మళ్ళీ బీఆర్ఎస్ లోకి వెళ్ళిపోదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ లోకి వెళ్ళిపోయారు అనుకో, ఇప్పుడు అనర్హత వేటు ఉండదు, ఇదంతా పంచాయతీ ఉండదు. కాబట్టి సేఫ్ జోన్ లో ఉండాలంటే ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ లో పోవాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి చాలాసార్లు పోయిరట, సార్ మా పైన అనర్హత వేటు పడితే మా పరిస్థితి ఏంది, మా కథ ఏందని చెప్పి అడిగితే రేవంత్ రెడ్డి దగ్గర ఎలాంటి ఏమంటారు ఆప్షన్ లేదు, రేవంత్ రెడ్డి పెద్దగా రెస్పాన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా లేదు. పోనీ మంత్రులతో మాట్లాడితే మంత్రుల దగ్గర కూడా వేరే ఆప్షన్ లేదు, రెస్పాన్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, స్పందించేటటువంటి కార్యక్రమం లేదు. ఆఖరికి 10 మంది ఎమ్మెల్యేలు పాపం డైలమాలో ఉన్నారు. అనవసరంగా బీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చినాం కదా, అనవసరంగా బీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చి కాంగ్రెస్కి వచ్చి ఇరుక్కుపోయినాము, గిట్లు ఇరుక్కుపోతామని అనుకోలేదు అని చెప్పి వీళ్ళు ఒక క్లారిటీలోకి వచ్చారు. ఇది బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు. ఇప్పుడు అసలు డిసిషన్ ఏంది వీళ్ళదంటే, దానం నాగేందర్ ఇంట్లో సిఎల్పి మీటింగ్, కాంగ్రెస్ పార్టీలో మీటింగ్ పెట్టుకున్నారు, సిఎల్పి మీటింగ్ కూడా జరిగింది. ఆ సిఎల్పి మీటింగ్ కి పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు హాజరు కాలే. కాకపోవడానికి కారణం కూడా మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, ఇంకా మేము కాంగ్రెస్ పార్టీలో పోలే, ఇంకా బీఆర్ఎస్ పార్టీ కండవ కప్పుకొని తిరుగుతున్నాం, మేము ఇంకా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కూడా అటెండ్ కావాలంటే బీఆర్ఎస్ లో ఉన్నట్టే కదా అని చెప్పి ఇప్పుడు పొంకరాలు కొడుతున్నారు. అంటే ఇంకా ఈ ఎమ్మెల్యేలు నమ్మించేటటువంటి కార్యక్రమమే చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు మొన్న జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అటెండ్ కూడా కాలే. దానం నాగేందర్ ఇంట్లో 2 రోజులు భేటీ జరిపిర్రు, 2 రోజులు 2 డేస్ భేటీ జరిపిర్రు. ఆ 2 డేస్ లో వీళ్ళు చాలా డిస్కషన్ చేసిరట. ఏది మళ్ళీ మనం కాంగ్రెస్ లో ఉందామా, బీఆర్ఎస్ లోకి వెళ్ళిపోదామా? బీఆర్ఎస్ లో పోవాలంటే ఇప్పుడు కేసీఆర్ ని మెచ్చిపియాలి, కేటీఆర్ తో మాట్లాడాలి, చాలా మంది ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి తోటి, హరీష్ రావు తోటి, కేటీఆర్ తోటి డిస్కస్ కూడా చేస్తున్నారట. సార్ మళ్ళీ రానికి రెడీగా ఉన్నాం, మా పైన అనర్హత వేటొద్దు సార్, ఇక మేము ఎటు పోము, కావాలంటే మీకు అగ్రిమెంట్ పేపర్ రాసిస్తాం, మీరు ఎట్లా చెప్తే అట్టింటాము, ఇక మీరు ఏం చెప్తే అదే సార్, మేము మళ్ళీ రానికి రెడీగా ఉన్నాం, మమ్మల్ని తీసుకోండి అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలను బతలాడుతుర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ కేసీఆర్ యాక్సెప్ట్ చేస్తలేడు. కేసీఆర్ వద్దొద్దు, అవసరం లేదు, ఇది ఇప్పుడు మనల్ని కాదని చెప్పి అల్లకు పోయిర్రు కదా, రేపటి రోజు ఇంకెవరైనా మన దాంట్లోకి వెళ్ళి వేరే పార్టీలో పోవాలంటే భయపడాలి, భయం రావాలి, అట్లా చేద్దామని చెప్పి కేసీఆర్ ఆలోచనలో ఉన్నాడట. ఇంకోసారి ఈ పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోవాలంటే భయం పుట్టుకోవాలి, అయ్యో మేము మళ్ళీ పార్టీ మారితే మా పైన అనర్హత వేటు పడుతుందేమో, మమ్మల్ని తీసి పడేస్తారేమో, మా ఎమ్మెల్యే పదవులు పోతాయేమో అనేటటువంటి ఒక బాధ రావాలి. ఆ బాధను మనం క్రియేట్ చేద్దాం, ఆ భయాన్ని మనం క్రియేట్ చేద్దాం అనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడట. అందుకే వీళ్ళు సుప్రీంకోర్టు దాకా పోయినారు. సుప్రీంకోర్టులో చాలా గట్టి గట్టి లాయర్లతో డిస్కస్ చేసిరట, చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తులతో డిస్కస్ చేసి ఆఖరి కేంద్ర మంత్రులతో కూడా మన కేటీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కేటీఆర్ అయితే క్లారిటీలో ఉన్నాడు. 10 మంది ఎమ్మెల్యేలు సస్పెండ్ కాబోతున్నారు, 10 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కూడా ఖరారు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారట. 10 నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మేమే గెలుస్తామనేటటువంటి ధీమాలో కేటీఆర్ వ్యవహారం కనబడుతున్నది. కానీ మంత్రులు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ప్లేటు ఫిరాయించేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మంత్రులు ఏం చెప్తున్నారు తెలుసా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు పాపం మంత్రులు అంటున్నారట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త, చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఈ అంశం పైన మాట్లాడుతున్నారు. మంత్రులట రేవంత్ రెడ్డే కావాలనే తీసుకున్నాడు. ఆల్రెడీ మంత్రులు చాలా మంది చెప్పారట, మన దగ్గరనే 66 మంది ఉన్నారు, మళ్ళీ 10 మంది ఎందుకు మనకు, ఈ 10 మంది వస్తే ఇదో పెంట, మళ్ళీ అవినీతి చేసిన వాళ్ళు కాంగ్రెస్ లో తీసుకురని చెప్పి మన పైన బద్నాం పడుతుంది, మనకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ నువ్వు ఈ 10 మందిని తీసుకుంటున్నావు, ఈ 10 మందికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పటాన్చెరు ఉన్నది, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి, నీలం మధు ముదిరాజు, కాటా శ్రీనివాస్ గౌడ్. ఈ నీలం మధు ముదిరాజు, ఈ గూడెం మైపాల్ రెడ్డినేమో కాంగ్రెస్ పార్టీకి తీసుకున్నారు, ఆయన గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో. అక్కడ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ కాటా శ్రీనివాస్ గౌడ్ అన్న పాపం ఆయన బాధపడుతున్నాడు. కాబట్టి మంత్రులు ఫస్టే చెప్పిరట, నువ్వు ఒకవేళ గూడెం మైపాల్ రెడ్డిని తీసుకుంటే ఒరిజినల్ కాంగ్రెస్ ఆయన బాధపడతాడు, ఈ అంత పంచాయతీ ఎందుకు, వాళ్ళ పార్టీలో వాళ్ళు ఉండని మన పార్టీలో మనం ఉందాం, మనల్ని వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళతో ఏది కాదని చెప్పి మస్తు చెప్పిరట మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. కానీ రేవంత్ రెడ్డి గారు ఇండ్లే. ఎందుకు ఇండ్లేదంటే సరే నా ముఖ్యమంత్రి పదవి అయితే కేసీఆర్ ఊస్టు చేస్తాడేమో, మనకు సంఖ్య పెరిగితే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి ఈ 66 కాస్త 76 చేసుకున్నాడు. అప్పుడు ఏమైంది, కేసీఆర్ 39 ఉంటే కేసీఆర్ కు దీంట్లోకి వెళ్ళి 10 మంది పోతే ఇంకెంతమంది మిగిలిరు, దాదాపు కేసీఆర్కి 28 మంది మిగిలిరు. అంటే మనకి 28 కేసీఆర్ కు 76 మనకు, కేసీఆర్ 28 కాబట్టి 76ని ఏం చేయలేడు, ఇంకా సంఖ్య పెంచుకోవాలనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే. సంఖ్య పెరిగే కొద్దీ సేఫ్ జోన్ లో ఉండొచ్చు. ఒక్క ఎమ్మెల్యేని ఇద్దరు ఎమ్మెల్యేలు కేసీఆర్ మళ్ళీ రివర్స్ తీసుకున్నా కూడా మన ప్రభుత్వాన్ని పడగొట్టాడు కేసీఆర్, కేసీఆర్ తోటి ఏం కాదనేటటువంటి ఒపీనియన్ తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు అనేది మంత్రుల వర్షన్. అయితే మంత్రులు ఇప్పుడు చేతులు ఎత్తేసారు, రేవంత్ రెడ్డి గారిని అడ్డంగా ఇరికించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏంటంటే అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసు, మాకు తెలియదని చెప్తారు మంత్రులు సాఫ్ సీదా ఈజీగా.
ఏమైంది ఈ 10 మంది ఎమ్మెల్యేల పంచాయతీ ఏడు దాకా వచ్చిందని చెప్పి ఒకవేళ హైకమాండ్ అడిగింది అనుకో మంత్రులను, మాకేం తెలుసు సార్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి కండువా కప్పిండు, పోచారం శ్రీనివాసరెడ్డిని పిలిపించుకున్నాడు, 9 మంది ఎమ్మెల్యేలను పార్టీ ఆఫీస్లో కూడా కాదు వాళ్ళ ఇంట్లో కండువాలు కప్పిండు, ఏది ఆఖరికి ఎమ్మెల్యేల ఇంట్లోకి పోయి కూడా కండువాలు కప్పిండు. మాకేం అవసరం, మాకేం తెలుసు, మాకేమైనా చెప్పిండా, చెప్పి చేసిండా? వద్దని చెప్పినాం, మా ఒపీనియన్ మేము షేర్ చేసుకున్నాం, మేము అనేక మార్లు చెప్పినాం వద్దు సార్ వద్దు సార్ ఇబ్బంది పడతామంటే మా మాట ఇండ్లే ఇష్టానుసారంగా వ్యవహరించిండని చెప్పి ఇప్పుడు మంత్రులు కూడా చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడ్డంగా ఇరుక్కుపోయారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. కానీ ఆఖరికి ఈ 10 మంది ఎమ్మెల్యేలు మాత్రం ఒక క్లారిటీలోకి వస్తున్నారట. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు మూకాముడిగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. ఇది 10కి 10 బీఆర్ఎస్ లో పోయిన అనుకో, ఒకవేళ కేసీఆర్ కూడా ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే ఒక్కోళ్ళు ఇద్దరు ముగ్గురు పోతే కేసీఆర్ పెద్దగా ఎందుకంటే నిర్ణయం తీసుకోలేకపోవచ్చు. మీరు పోయింది 10 మంది, ఒక్కోళ్ళు వస్తా ఇద్దరు వస్తా అని చెప్తున్నారు, ఎందుకు పోయారు అసలు ఎవడు బొమ్మన్నాడు అని చెప్పి కేసీఆర్ మళ్ళా తిట్టేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. కాబట్టి ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఒకేసారి బీఆర్ఎస్ పార్టీలోకి పోనీకి రెడీగా ఉన్నారు, ఒకటేసారి బీఆర్ఎస్ పార్టీలతో డిస్కస్ చేస్తున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఒకవేళ 10 మందికి 10 మంది ఒకేసారి బీఆర్ఎస్ పార్టీలో కనుక పోతే కాంగ్రెస్ కి రాజీనామా చేసి అట్లా కేసీఆర్ యాక్సెప్ట్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు. ఎందుకంటే 10కి 10 ఒకేసారి పార్టీలోకి మళ్ళీ పోయినటువంటి వ్యక్తులు వస్తున్నప్పుడు కేసీఆర్ కూడా రేపటి రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు. కేసీఆర్ దగ్గర పాజిటివ్స్ నెగిటివ్స్ రెండు ఉంటాయి. రేపటి రోజు ప్రెస్ మీట్ పెట్టి అవునండి మా ఇంట్లోకి వెళ్ళి అత్తారింటికి పోయిర్రు, ఏదో రోజు మా ఇంటికి వస్తారని నాకు తెలుసు కదా, మా ఇంటికి వచ్చేసిర్రు. అత్తగారి ఇంటికాడ ఎన్ని రోజులు ఉంటారండి? ఒక అల్లుడు అత్తగారి ఇంటికాడ ఎన్ని రోజులు ఉంటారు? మా ఇంటి ఓ వారం 2 వారాలు ఉంటారు. ఉన్నాడు ఉన్నాడు సొంత ఇంటికి వచ్చేసిండు, మా ఇంటికి మా వాళ్ళు మా 10 మంది ఎమ్మెల్యేలు మా ఇంటికి వచ్చేసిన అట్లా కూడా చెప్పొచ్చు. కేసీఆర్ చెప్పేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొంత ఛాన్సెస్ కనబడుతున్నాయి, 50-50 ఛాన్సెస్. సో ఈ 10 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి మూకాముడిగా 10 మంది పోవడానికి రెడీగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు అంటున్నా ఈ మాట అంటే, ఎందుకంటే వీళ్ళు సేఫ్ జోన్లో ఉండాలి. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా సీరియస్గా ఉంది సుప్రీంకోర్టు. ఇంకెంత టైం కావాలి, ఎంత టైం తీసుకుంటారు? 10 నెలలు అవుతుంది, ఇప్పటిదాకా డిసిషన్ తీసుకుంటలేరా, ఏం చేస్తా ఉన్నారు మీరు, అసలు మీ కథ ఏందని చెప్పి సుప్రీంకోర్టు ఇటు గవర్నమెంట్ పైన సీరియస్ అయినటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేలకు క్లారిటీ వచ్చింది. ఇక మమ్మల్ని వదిలిపెట్టేటట్టు లేరు, ఖచ్చితంగా మా 10 మంది ఎమ్మెల్యేల పోస్ట్ ఊస్ట్ అవుతుంది కాబట్టి మేము ఎట్లనో అట్లా సేఫ్ జోన్లో ఉండాలంటే ఇప్పుడు మళ్ళీ పోటీ అయితే గెలిచే పరిస్థితి కూడా లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో సర్వే చేపిస్తుంటారట, సర్వేకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇదంతా ఎమ్మెల్యేలకు క్లారిటీ వచ్చింది. ఇక మేము ఉంటే కాని పని, మేము మళ్ళీ ఒకవేళ మా పదవులు పోతే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇస్తారా లేదా అనేటటువంటి బాధ ఒకటి, మా రాజకీయ భవిష్యత్ ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సో మేము మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోతాం, బ్యాక్ టు బీఆర్ఎస్. ఈ ఆలోచనలో పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేల వ్యవహారం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు, ఎట్లా జరగబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.